అందరికీ నమస్కారం. అడ్వాన్స్గా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు.
ఇప్పుడు మనం మకర సంక్రాంతికి సంబంధించినటువంటి విశిష్టతలకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో మకర సంక్రాంతికి ఒక ప్రత్యేక స్థానం ఏర్పడిందని మనందరికీ తెలుసు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతిని మనం జరుపుకుంటాం. మరి చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణాన్ని ఇది మనకి సూచిస్తుంది. ఈ ఏడాది మకర సంక్రాంతితో పాటు ఏకాదశి తిథి కూడా కలిసి రావడం చాలా శుభపరిణామం. మరి హిందువులు జరుపుకునేటటువంటి ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. సంక్రాంతి పండుగను మనం ఒక పెద్ద పండగగా కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఈ సంక్రాంతి పండుగను మనం మొత్తం 4 రోజుల పాటుగా జరుపుకుంటాం. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమ. ఈ విధంగా సంక్రాంతి పండుగను 4 రోజులుగా జరుపుకోవడం మన ఆనవాయితీ. అయితే మరి ఈ సంక్రాంతి రోజున మనం పండగ సంబరాలు ఎన్నెన్నో చేసుకుంటూ ఉంటాం. పండగ రోజు ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి ఇది కేవలం మతపరమైనదే కాకుండా రైతులకు పంట చేతికి వచ్చి వాళ్లకు కంటి నిండా ఆనందాన్ని తీసుకువచ్చేటటువంటి సమయం. ఈ పండగకు మనం ఇంటి ముందు అందమైన ముగ్గులు వేస్తూ గొబ్బెమ్మలను పెడుతూ ఉంటాం. మరియు హరిదాసు కీర్తనలు కూడా మనం వింటూ ఉంటాం. మన ఇంటి ముందటికి గంగిరెద్దులను తీసుకొని ఆ గంగిరెద్దును నడిపే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. మరి హరిదాసేమో మన విష్ణుమూర్తికి ప్రతీకగా మనం భావిస్తూ వారిని గౌరవిస్తూ పూజిస్తూ ఉంటాం. మరి గంగిరెద్దులు మనకి శివుని యొక్క స్వరూపం. ఈ విధంగా శివకేశవులకి ఇద్దరికీ కూడా మనం గౌరవించి ఆరాధించి దాన ధర్మాలు చేయడం అనేది చేస్తూ ఉంటాం. మరి చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని అనుకోకుండా గాలిపటాలని ఎగురవేస్తూ హాయిగా ఆనందంగా గడుపుతూ ఉంటారు. మరి చిన్నపిల్లలకి వాళ్లకు వాళ్ళ యొక్క దిష్టి దోషాలు పోవడం కోసం వాళ్ళకి భోగి పండ్లను కూడా వేస్తూ ఉంటారు. మరి భోగి పండ్లలో రేణి పండ్లు, జీడి పండ్లు, తర్వాత డబ్బులు, తర్వాత కాయిన్స్ని మరియు చిన్న చిన్న నువ్వుల ముద్దలని కూడా వేసి ఆ భోగి పండ్లు ఇవన్నిటిని కలిపి భోగి పండ్లుగా గుర్తించి ఆ భోగి పండ్లను ఆ చిన్నారుల తల మీద నుండి మనం పోస్తూ ఉంటాం. ఎందుకు మరి పోయాల్సిన అవసరం అని అంటే ఆ చిన్నపిల్లలకి దృష్టి దోషాలు పోవడం కోసం ఆ విధంగా భోగి పండ్లని పోస్తాం. మరి తర్వాత భోగి సంక్రాంతి కంటే ముందు మనం భోగి పండుగను జరుపుకుంటాం కదా. మరి ఆ భోగి పండుగ రోజు భోగి మంటలు వేస్తాం. మరి ఈ భోగి మంటలు, ఈ సంక్రాంతి, కనుమ వీటి గురించి విశిష్టతల్ని మనం తర్వాత తెలియజేసుకుందాం. వీటన్నిటిని కూడా మనం ఈ పండగ రోజుల్లో చూసేయచ్చు, హాయిగా ఆనందంగా గడిపేయచ్చు. మరి నువ్వులు బెల్లంతో చేసినటువంటి వంటకాలని మనం ఈ రోజుల్లో తింటే మంచిదని చేసుకుంటాం తప్పకుండా. మన ఆచారాల ప్రకారంగా కొంతమంది ఈ నువ్వులు బెల్లంతో చేసినటువంటి నువ్వుల ముద్దల్ని నోముకుంటూ ఉంటారు, వాటిని అందరికీ పంచుతారు. ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ప్రవేశించే ఈ సమయంలో మనం దాన ధర్మాలు చేస్తే ఎంతో మంచి జరుగుతుందని, దాని ద్వారా మనం చక్కటి ఫలితాలని పొందవచ్చని, చాలా హాయిగా ఆనందంగా మన జీవితాన్ని గడపవచ్చు అని చెప్పి మన పురోహితులు చెబుతూ ఉంటారు. మరి మనం ఈ జనవరి 14 రోజున మనకి ఈ సంవత్సరం భోగి పండగ వస్తుంది. మరి భోగి నాడు మనమందరం భోగి మంటలు వేసుకుంటామని చెప్పుకున్నాం కదా. మరి మన ఇంట్లో ఉన్నటువంటి పాత సామాగ్రిని ఆ మంటల్లో వేసేటటువంటి సంప్రదాయం మనకు ఉంది. అలా చేయడం వల్ల మనకు పాత వాటిని వదిలి మనం కొత్త వెలుగులతో ఈ పండగను జరుపుకుంటాం అన్న ఉద్దేశంతో ఆ విధంగా పాత సామాగ్రి, పాత చేటలు కానీ ఇంకా మిగతా చెక్క సామాన్లు ఏవి ఉన్నా సరే ఆ పాత వాటిని ఆ భోగి మంటల్లో మనం వేయడం అనేది జరుగుతుంది. ఇంకా మనం సంక్రాంతి రోజున మనం తలస్నానాలు అంటే మన నెత్తి తడపకూడదు. తలస్నానాలు చేసే వాళ్ళందరూ కూడా భోగి రోజునే మనం తలస్నానాలు చేయడం ఉత్తమం. మరి ఈ సంవత్సరం జనవరి 15న మకర సంక్రాంతి అనేది జరుగుతుంది. ఆ రోజున్నే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ మకర సంక్రాంతి రోజున మనం మకర సంక్రమణ పండుగని చాలా సరదాగా జరుపుకుంటూ ఉంటాం. పిల్ల పాపలతో, పిండి వంటలతో, ఇంటి ముందట ముంగిళ్ళతో, గొబ్బెమ్మలతో, చాలా సందడితో, రేణిగాయలు, తర్వాత చెరుకు గడలు, జీడి పండ్లు వీటన్నింటినీ ఆ గొబ్బెమ్మల్లో పెట్టుకుంటూ నవధాన్యాలను కూడా ఆ గొబ్బెమ్మల యొక్క ప్రదేశంలో అంటే ఆ ఆవు పెండతో అలికి మరి గొబ్బెమ్మలను తయారు చేసుకొని వాటిపైన గరకను కూడా మనం ఉండడం అనేది ఉంచడం అనేది మన సంప్రదాయం. అలా గరకను ఉంచి ఆ ఆవు పెండతో చేసినటువంటి ఆ గొబ్బెమ్మలను చక్కగా అలంకరించి వాటి చుట్టూ ఆ ధాన్యాలని, మన ఇంట్లో ఉన్నటువంటి ఆ నవధాన్యాలని వాటి చుట్టూ కూరగాయలు మనం వేసుకునేటటువంటి ఆ రోజు వండుకునేటటువంటి కూరగాయలకు సంబంధించిన వాటిని కూడా ఆ అలికిన చోట వేసి కొందరు సంప్రదాయబద్ధంగా అలికినటువంటి ప్రదేశంలో మధ్యలో పాలు పొంగించడం కూడా చేస్తూ ఉంటారు. ఇది సంప్రదాయంగా మన హిందూ కుటుంబాల్లో జరుపుకుంటూ ఉంటాం. అలా పాలు పొంగించడం వల్ల మన ఇంటి వ్యవస్థ అంటే మన ఇంటి సంపదలు కూడా అలా పొంగి పొర్లుతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఆ విధంగా చేయడం అనేది జరుగుతుంది. మరి జనవరి 16న మనం కనుమ పండగని జరుపుకుంటాం. మరి ఈ కనుమ పండగ నాడు మనం ఏం చేస్తాం? పశువులను ఆరాధిస్తాం. ఎందుకంటే మనకు ఆ పశువుల ద్వారానే, పక్షుల ద్వారానే మనం జీవనాన్ని కొనసాగిస్తున్నాం అనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఇంతగా మనకి జీవితాన్ని ఇస్తున్నటువంటి ఆ ప్రకృతి మాతకి మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి కదా. అందుకని మనం కనుమ పండుగ రోజున పశుపక్షాదులను ఆరాధించడం జరుగుతుంది. తర్వాత మరి జనవరి 17న ముక్కనుమ జరుపుకుంటాం. ఈ ముక్కనుమ రోజున కూడా మనం హాయిగా మన కుటుంబ సభ్యులతో ఆనందోత్సాహాలతో పిండి వంటలతో కూడా ఈ 4 రోజులు పండగల్ని, సంక్రాంతి పండుగను జరుపుకొని దాన ధర్మాలు చేస్తూ దాని ద్వారా వచ్చినటువంటి సత్ఫలితాలను పొందుతూ క్షేమంగా మనకి మళ్ళీ సంక్రాంతి వరకు ఆ సూర్యభగవానుణ్ణి ఇవ్వమని కోరుకుంటూ ఆ రోజున దాన ధర్మాలు చేయాలి. అవసరమైతే నది స్నానాలు కూడా చేయవచ్చు. మరి అవసరమైతే ఆ రోజున తప్పకుండా సూర్యునికి కూడా మనం అర్ఘ్యాన్ని సమర్పించాలి. మనకు వీలైనంతగా దాన ధర్మాలను చేసుకోవాలి. మరి ఎక్కడికైనా మనం వెళ్ళాలి అనుకుంటే సంక్రాంతి రోజు వెళ్ళొచ్చు, కానీ కనుమ రోజు మాత్రం మనం ఎక్కడికి ప్రయాణం చేయవద్దు అనేటటువంటి సంప్రదాయం మనకి ఆనాటి నుండి ఉంది. ఎందుకంటే ఈ సంక్రాంతిని మనం కొంతవరకు పీడ దినోత్సవాలుగా అనుకుంటూ ఉంటాం కాబట్టి మనం కనుమ రోజున ఎక్కడికి ప్రయాణం అవ్వకుండా ఉండడమే అందరికీ మంచిది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. మరి అందరూ హాయిగా సంక్రాంతి పండుగలను శుభంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదములు.
Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి.